ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఆర్యవైశ్య సంఘం కల్వకుర్తి టౌన్ అధ్యక్షుడు శేఖర్ గారు, వాసవి క్లబ్ అధ్యక్షుడు బాదం రాఘవేందర్ గారు, రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు బాలకృష్ణ గారు, మరి ప్రవీణ్ గారు, బాబ్సెట్ సీన్ గారు, మరి లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా, లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ గోవర్ధన్ రెడ్డి గారు, వీరందరూ వచ్చి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి చాలా చక్కగా అభినందనలు తెలపడం జరిగింది. వారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ నా బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ వాళ్ళు డయాబెటిక్ క్యాంప్ సంపత్ కుమార్ దగ్గర డయాబెటిక్ క్యాంప్ ఈరోజు మార్నింగ్ నుంచి చేస్తూ ఉన్నారు. అలాగే వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సత్యేశ్వర ఆశ్రమం జడ్చర్లలో అన్నదానం, అందులో ఉన్న వాళ్ళందరికీ అన్నదానం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ కల్వకుర్తి వారి ఆధ్వర్యంలో మరి కల్వకుర్తి బస్టాండ్లో అన్నదాన కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం చేస్తున్నారు. ఈ అవకాశం దేవుడు నాకు కల్పించినందుకు దైవాన్ని నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నా బర్త్డే సందర్భంగా ఈ ప్రోగ్రామ్స్ అందరు అన్ని చేసినందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి వీరందరి ప్రేమ అభిమానాలు అందరివి ఇప్పుడు వచ్చిన వాళ్ళు పేరు పేరున అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను, thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రేమ అభిమానాలు మనందరం ఎప్పటికీ ఎల్లవేళలా మనం అందరం కలిసికట్టుగా ఉండి మన ఆర్గనైజేషన్లు అనుకోండి, మన వ్యవస్థలు అనుకోండి, మనం చక్కగా ఉండి ముందుకోవాలని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ట్రస్ట్ జూలూరి రమేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మేము టౌన్ అధ్యక్షుని శేఖర్ ద్వారా మా మిత్రులు అందరూ జూలూరి రమేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపనీకే వాళ్ళ ఇంటి వరకు వచ్చాము. అందులో Vasavi club, Lions club, rice mill association వాళ్ళు అంతా పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అందరూ ఒక ఫోన్ కాల్ చేసి పిలిచినందుకు, అందరూ సకాలంలో వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జూలూరి రమేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేపించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా డయాబెటిక్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సత్యేశ్వర ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బస్టాండ్ ఆవరణలో లయన్స్ క్లబ్ ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ జూలూరి రమేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. జై వాసవి మాత.
లయన్స్ క్లబ్ మరియు వాసవి క్లబ్ పెద్దలు జూలూరి రమేష్ బాబు గారికి జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఉదయం నుంచి ల్యాబ్లో ఉచిత డయాబెటీస్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో చాలా మంది ఇప్పటికే పాల్గొన్నారు. 12 గంటల వరకు ఉంటుంది, అందరూ పాల్గొనవచ్చు. అదేవిధంగా ప్రతిసారి బాబు సేట్ బర్త్డే అంటే మాకు పండుగలాగా ఉంటుంది. ప్రతి ఇయర్ మేము ఏదైనా వేరే పనులు ఉన్నా కూడా అందరం కలుపుకొని, అందరం అనుకొని ఉదయం నుంచి సాయంకాలం వరకు సేటు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూనే ఉంటాము. వారికి ప్రతి సంవత్సరం మాదిరిగానే మా మీద వారికి అభిమానం ఉంటుంది, వారిపై మాకు అతి ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమానురాగాల ఈ రోజు కూడా బర్త్డే విషెస్ తెలపడానికి రావడం జరిగింది. జై వాసవి.
దేవాలయం ఫౌండర్ ట్రస్టీ జూలూరి రమేష్ బాబు గారు 65వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు మా రైస్ మిల్లర్స్ తోటి మా రైస్ మిల్లర్స్కు కానీ, సంఘానికి, వాసవి గుడికి, వాసవి క్లబ్, లయన్స్ క్లబ్కు రమేష్ బాబు గారు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చుకుంటూ అందరి అభివృద్ధికి తోడ్పడుతుంటాడు. ఇదే విధంగా ఇంకా ముందు కూడా మా అందరికీ తోడ్పాటుగా ఉండాలని, రమేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్టు ఆ భగవంతుడు చూడాలని మేము కోరుతున్నాం.